హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. చూసారా ఈ ఏటి అనుకుంటున్నారా? ఈ పాత ఇవన్నీ గుడ్లు, ఇవన్నీ మా పిల్ల మా మనవాళ్ళ టీ షర్ట్లు, పాత నైటీలు, ఇవన్నీ ఇవన్నీ మీరు ఏం చేస్తారు? పాడేయాలనుకుంటారు కదా. మీరు పాడేయాలి అనుకున్నవన్నీ పాడేయకుండా ఎలా వాడుకోవాలో నేను చేసి చూపిస్తాను చూడండి. ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ ఇంపార్టెంట్ విషయాలే. ఈ పాత గుడ్లే కదా అని మనం పారేద్దాం అనుకుంటాం. పిల్లల టీ షర్ట్ల దగ్గర నుంచి పెద్దల టీ షర్ట్లు, పెద్దల నైటీలు, లెగ్గిన్లు ఎవరి అయినా సరే మనం పాత పడిపోతే పారేద్దాం అనుకుంటాం. ఇప్పుడు ఇంటి నిండా బట్టలు ఎక్కువైపోతున్నాయి కదా, పక్కింటి వాళ్ళు పెళ్ళైనా కొత్త బట్టలు తీసేసుకుంటున్నాం, పాత బట్టలు పక్కన పడేసేయడము, ఎక్కడన్నా పాడేయడము, లేకపోతే ఎవరికన్నా ఇవ్వడము. ఇచ్చినా కూడా చాలామంది తీసుకుంటలేదు. కాబట్టి వీటిని ఎలా యూజ్ చేయాలో నేను చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇదిగో మా లక్కీ టీ షర్ట్. ఈ టీ షర్ట్ని నేను ఒక కవరు తెచ్చుకుంటాం కదా బయట నుంచి, మనం ఏ పనికన్నా ప్లాస్టిక్ కవర్లు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఆ కవర్లో టైప్లో నేను ఒక బ్యాగు తయారు చేసి చూపిస్తాను. ఈ టీ షర్ట్తో ఎలా చేయాలో చూడండి మీరు.
చూడండి ఎంతో ఈజీగా కలర్ఫుల్గా బ్యాగ్ మీకు. దీన్ని ఇది ఎలా అన్నా మనం యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ప్రయాణాలకే, కూరగాయలు తెచ్చుకోవడానికి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. మన పాలిథీన్ కవర్లు ఉన్నాయంటే ప్లాస్టిక్ కవర్లు తెగిపోతాయని భయం ఉంటుంది. ఇది మనకి ఈజీగా ఎంత బాగుందో చూడండి. డిజైన్ అది కూడా వచ్చి చూడండి. ఇది మిషన్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఓకే, మిషన్ లేని వాళ్ళు ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, మిషన్ మీద కుట్టుకునే వాళ్ళకి చూపించాను కదా ఎలా కుట్టుకోవాలో. మిషన్ మీద కుట్టుకున్నట్టే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాను, ఇంకా ఇది ఇలా కట్ చేసుకోవాలన్నమాట చేతితో చేసుకునే వాళ్ళకి. ఇంకా ఇలా కట్ చేసాను చూసారా, ఈ ఇలా ముళ్ళు వేసుకోవాలి, గట్టిగా వేసుకోవాలి రెండు ముళ్ళు.
ఇలా అలా మొత్తం అంతా ముళ్ళు వేసేసుకోవాలి. ఇది చూసారా, ఇది కుట్టలేదు గటా అనుకోనాక ఇదేం మనకి స్ట్రాంగ్గానే పనిచేస్తుంది. ఎందుకంటే టీ షర్ట్ కదా, మామూలు క్లాత్ అయితే సిరుగుద్ది, కానీ ఇది కుట్టకపోయినా ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే ఇది టీ షర్ట్ వల్ల, మామూలు క్లాత్ అయితే పర్వాలేదు. తయారైంది చూసారా. మనం మిషన్ లేకపోయినా చేతితో కుట్టక్కర్లేదు, మిషన్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. చూసారా, ఇగో ఇవన్నీ ఇలా ముళ్ళేసాను నేను. ఇది మన ఇంటికి ఎవరన్నా వస్తే ఏ కాయ పండు ఇచ్చామనుకో, కవర్ ఏది కవర్ ఏదని నిలుకుంటాం కదా, కవర్ కాకుండా ఇలా ఇందులో వేసి ఇచ్చామంటే చూడండి ఎంత బాగుందో చూడడానికి. తగిలించుకో చక్కెరకాయ, ఆ చక్కెరకాయ చూడండి మీకు బాగుంటుంది. చేతితో కొద్దిగా మనం టైం స్పెండ్ చేయాలి దీనికోసం. చిన్న పిల్లలది కాబట్టి, లక్కీది కాబట్టి చిన్నది వచ్చింది. అదే పెద్ద పిల్లలు అయితే పెద్ద బ్యాగ్ అవుతుంది, చిన్న పిల్లలది అయితే చిన్న బ్యాగ్ అవుతుంది. మన ఇంట్లో టీ షర్ట్లు ఇప్పుడు ఎవరింట్లో అన్నా ఉంటున్నాయి, అందరి ఇళ్లలోనే ఉండి పాడేయకుండా మనం ఇలా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చూసారు కదా మా మనవలు ఇంగో ఎన్ని బ్యాగులు తయారు చేశాను నేను. మా ఇంటికి ఎవరైనా సలజాంకాయలకు కానీ దేనికైనా పువ్వులకు కానీ వస్తారు కదా, ఒక్కొక్క ఇందులో కవర్లు ఆడేయకుండా ఇలాంటివి యూజ్ చేస్తే వాళ్ళకి మళ్ళీ ఉపయోగపడతాయి. మన ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి మా పిల్లలు, అవన్నిటితోని మళ్ళీ ఇంకో వీడియోతో యూజ్ అవి. ఇప్పుడు బ్యాగులు తయారు చేశాను కదా, ఇంకో రకంగా యూజ్ అవి మళ్ళీ తయారు చేసి ఇంకో వీడియోలో మళ్ళీ కలుపుతాను. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మిషన్ ఉన్న వాళ్ళు మిషన్ ఉన్నట్టు, మిషన్ లేని వాళ్ళు ఇంకో ఇలా ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Bye.